Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ కి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. అలాగే ఈ రోజు పట్టు శారీస్ ని మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. కంచి పట్టు శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాం, చూద్దాం. టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. హెవీ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎక్కడైనా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి అని అయితే తీసుకోండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు, అసలు ఎక్కడ కనిపించట్లేదు కూడా. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, హెవీగా ఉంటుంది పళ్ళు అయితే. ఇది వచ్చి బ్లౌజ్, దీని మీద మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను.
ఇలా ఉంటుంది.
ఉంది శారీ లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇవి త్రీ ఫోర్ థౌసండ్ పైనే ఉంటాయండి బయట అయితే. మనకి ఇక్కడ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ లో, అందులోనూ చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. ప్రైస్ ఎంత అనేది వీడియోలో చూడండి. అలాగే వీటితో పాటు మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అండి. మీకు ఎవరైనా చెప్తారు. ఆల్రెడీ మేడం గారు కూడా మీకు వీడియో చూపిస్తారు. So please watch the video. మీకు క్లియర్ గా స్క్రీన్ మీద నెంబర్కి సంబంధించి ఒకవేళ మీ దగ్గర రాగలంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయకండి, ప్లీజ్ వాట్సాప్ పెట్టండి. వాట్సాప్లో మీ రెస్పాన్స్ ఒక అరగంట గంట లేట్ అయినా రెస్పాన్స్. అట్లానే షిప్పింగ్కి ఇప్పుడు కొద్దిగా వర్షం టైం అని వన్ డే షిప్పింగ్ ఇటు అటు అవుతుందండి. సో బట్ ఖచ్చితంగా వస్తుంది, బట్ వన్ డే ఇటు అటు వస్తుంది మేడం.
ఓకే ఓకే ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్లో మంచి ఆషాఢ మాసం ఆఫర్లో మంచి పట్టు చీరలు చూపిస్తాం మేడం. మంచి కంచి పట్టు స్టైల్ శారీస్ మేడం అన్ని.
ఓకే, చాలా బాగుందండి.
చాలా హైలైట్ శారీ అండి ఇదన్నీ. లైట్ వెయిట్ అండి ఇది, యాక్చువల్లీ బరువు లేదండి. ఇవన్నీ యాక్చువల్లీ నాలుగు వేలు మూడు వేలు ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇది ఏంటంటే మన సూక్ష్మ రూపంలో ఏమైనా రావచ్చు.
ఓకే
ఇది బ్లౌజ్ మేడం,
ఓకే
ఇదేమో పళ్ళు,
బాగుంది సార్. పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది.
శారీ మొత్తం ఇదండి. ఫస్ట్ క్వాలిటీ అండి, చాలా లైట్ వెయిట్ అండి. యాక్చువల్లీ ఈ శారీ మాత్రం ప్రత్యేకంగా డ్యామేజ్ చెప్పాలి కానీ నాకేంటంటే డ్యామేజ్ అనేది పెద్దగా ఏమి ఎక్కడ కనపడట్లా.
ఓకే
అయితే ఏమైనా వీవింగ్ మిస్టేక్ ఉంటే రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే
ఇదేమో కచ్చింగ్ పాయింట్ లిటిల్ బిట్. చీర మొత్తం ఇది వస్తుంది మేడం. అయితే వీటిలో మన దగ్గర ఒక్క డెబ్బై నుంచి ఎనభై డిజైన్స్ వచ్చినాయి కొత్తవి. ఇవన్నీ మనం మూడు వేలు మూడు వేల ఐదు ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఏంటంటే ఇప్పుడు ఆషాఢ మాసానికి మనం స్పెషల్స్ ఆఫర్ ఇస్తున్నాం మేడం.
ఓకే ఓకే ఎంత సార్?
ఇప్పుడు ఇవన్నీ ఆషాఢ మాసానికి మనకి ఏ సైజ్ తీసుకోండి, కేవలం పదమూడు యాభైకి ఇస్తున్నాం madam.
Okay, thirteen fifty only.
Yes madam, thirteen fifty only. వీటిలో డిజైన్స్ కూడా చాలా వస్తాయి మేడం. సో మీకు ఒక్కసారి కొద్ది కొద్దిగా ఓపెన్ చేస్తే ఇంకా అండర్స్టాండింగ్ బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఓన్లీ బార్డరే కనిపిస్తున్నాయి కాబట్టి శారీస్ అందరికీ అర్థం అవట్లా.
అవును.
మనం ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. సో కొద్దిగా నేను బార్డర్స్ సహా కూడా చూపెట్టాలని కోరికతో చూపిస్తాను.
ఓకే,
డిజైన్స్ మారుతాయండి.
హ్మ్.
సరిగ్గా
Okay. Blue colour, pink colour combination ఇది డిఫరెంట్ బార్డర్ వచ్చిందండి.
చాలా బాగుందండి, ఎక్సలెంట్ పీస్, చాలా లైట్ వెయిట్,
ఇది కూడా చాలా బాగుంది.
సూపర్ హై క్వాలిటీ అండి ఇవన్నీ మీకు చెప్తున్నాను.
హ్మ్. Okay.
Different different designer patterns అన్నమాట.
హ్మ్. డిఫరెంట్ కలర్స్ అండి. ఒక్కొక్కటి పేస్టల్ షేడ్స్ కూడా వస్తున్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, ఇట్లా డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఇప్పుడు పెళ్లి సీజన్ బాగా ఫుల్గా ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఐటమ్ అనేది మనకి చాలా వర్కౌట్ అవుతుందండి.
ఓకే.
ఇప్పుడు చాలా మంది అంటే ఈ ఆషాఢ మాసానికి శ్రావణ మాసం వస్తుందని ఇప్పుడే పెట్టుకుంటున్నారు.
హ్మ్. హుహు.
సో ఇప్పుడు వచ్చే రేట్స్ అప్పుడు రావు.
అవును.
సో ఆ ఉద్దేశం మీద మన ఇవన్నీ ఐటమ్ అనేది ఆఫర్లో ఫుల్ స్టాక్తో వచ్చాం అనమాట.
హ్మ్. ఓకే.
థర్టీన్ ఫిఫ్టీన్ చాలా వర్త్ వైల్ అండి చెప్తున్నాను. ఇంత మంచి ఐటమ్ చూడండి, ఇంత క్లాస్ రిచ్ క్లాస్ కలర్ అండి ఇది.
హ్మ్.
కానీ టు బీ ఫెయిర్గా ఫస్ట్ వచ్చే వాళ్ళకే సరికండి.
అవును. హ్మ్.
నా అభిప్రాయం వన్ డే కూడా స్టాక్ ఉండడం కష్టం అండి. దయచేసి నాకు ఫోన్ చేసి వస్తే బెటర్ అండి. ఇదిగోండి ఇప్పుడు తలంబ్రాలకి ఎంత బాగుంది చీర, చాలా లైట్ వెయిట్, అసలు ఎక్సలెంట్గా ఉందండి తలంబ్రాలకి అయితే.
ఓకే. హ్మ్. క్రీమ్ బేస్ మీద. అవును. హ్మ్. హ్మ్.
మేము మీకు టోటల్గా ఒక యాభై కలర్స్ చూపించడానికి కోరిక ఉంది.
ఓకే.
ఇన్ని కలర్స్ అనేది మీకు ఇక్కడ ఇంట్లో కూర్చొని చూడొచ్చండి.
అవును.
ఈ వర్షం టైంలో మీరు హాయిగా ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోవడం బెటర్ అండి.
హ్మ్.
ఒకవేళ ఎవరు రాకలేకపోతే.
హ్మ్.
చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో.
పింక్ అండ్ గ్రీన్ ఇది బాగుంది. హ్మ్. Box design. Okay.
ఇవన్నీ మీకు చెప్తున్నాం కండి, అన్నీ నాలుగు వేలు ఎబో రేంజ్ ఉంటుంది, మూడు వేలు పైన ఉంటాయండి.
హ్మ్.
ఎంత బాగున్నాయి క్వాలిటీలు,
Okay. హ్మ్. Cream and pink.
చాలా మంచి మంచి కలర్స్ అండి, చాలా మంచి మంచి కలర్స్.
హ్మ్. టోటల్గా శారీస్ అన్నీ ఇవి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, చాలా మంచి.
ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్.
చూడండి ఒక్కొక్కటి వేస్తాను, అప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది.
ఓకే.
అంటే అన్నీ ఒకేసారి చూసి స్క్రీన్ షాట్ పెడితే మీకు అర్థం కూడా అవ్వదు ఏ కలర్ ఇవి ఉంది అనేది.
హ్మ్. అవును.
సో ప్రతి ఒక్కటి ప్లేస్ చేస్తాను చూడండి.
ఓకే.
వావ్ చూడండి జింకల్ డిజైన్,
హ్మ్. Yellow colour, pink, green.
అసలు ఒక్కటి మించిన ఒక్కటి ఐటమ్ అండి ఇది.
హ్మ్.
బట్ అంటే ఫాస్ట్గా వచ్చిన వాళ్ళకి ఈ ఐటమ్ అందుబాటులో ఉంటుంది.
ఓకే. ఆ కలర్ కూడా చాలా బాగుంది.
Go purple colour,
హ్మ్.
సో క్లాత్ కూడా అంటే ఎంత బాగుంటుంది అంటే
హ్మ్.
వైలెట్ కలర్ బాగుంది ఇది కూడా. దానిలోనే light shade. Okay, mustard yellow.
చాలా హైలైట్ పీస్.
Okay.
అంటే ఈ ఐటమ్ అనేది మాకు రెగ్యులర్గా రాదు మేడం, చాలా లిమిటెడ్గా ఇస్తారు. అంటే ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ అంటే లేకపోతే ఇవన్నీ షోరూమ్స్కి వెళ్తాయి.
అవును.
బట్ అలాంటి షోరూంలో చిన్న మిస్టేక్ అంటే వాళ్ళు ఒప్పుకోరని మనకి తగ్గించిస్తున్నారని ఈ రేట్లో ఇస్తున్నాం అనమాట.
ఓకే. థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది.
థర్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
ఓకే.
లేకపోతే మేము కూడా ఆ రేట్లో తావంటే కష్టమే మాకు కూడా. ఒక్కటి మించింది ఒకటి వస్తున్నాయి. ఇది చూడండి మేడం, ప్రజెంట్ ఈ స్టాక్ చూపిస్తున్నాం అండి.
ఓకే.
యాక్చువల్ షాప్లో విజిట్ చేస్తే ఇంకా మీకు వెరైటీస్ దొరుకుతాయండి.
ఓకే. ఓకే, ఇవన్నీ టోటల్ కలర్స్.
సో ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం పదమూడు యాభై అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఇవి డిజైనర్ ఇక్కత్ శారీస్ అండి. ఫ్యాన్సీ రకాలండి ఇవన్నీ. టసర్ సిల్క్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
క్లాత్ అంటే ఓన్లీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. శ్వేతాంబర్ కంపెనీది.
ఓకే.
చాలా క్లాస్ అండి ఐటమ్ చూడండి, ఎంత క్లాసు.
బాగుంది.
డిజైనర్ ఇక్కత్ బార్డర్ వచ్చింది.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ ఏంటి మేడం, ఆరు యాభై ఏడు యాభై ఆ రేంజ్ ఐటమ్ అండి. ఇవి కూడా మనకి స్మాల్ మిస్ప్రింట్ ఏమైనా వస్తే రావచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ రాదనిపిస్తుంది. బట్ అయినా నేను చెప్పలేను. బట్ అయినా చీర అనేది ఆరున్నర పెద్ద చీరలు అండి.
ఓకే.
అంటే ఇప్పుడు కొద్ది లావుటి మనిషి అయిన వాళ్ళు సరిపోతారండి. జాకెట్ చూడండి ఎంత అందమైన
ఇది బ్లౌజ్ ఇక్కడ డిజైన్ వస్తుంది సార్.
ఇక్కడ డిజైన్ వచ్చిందమ్మా. ఇవన్నీ మనం ఆరు యాభై ఏడు వందలు ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్. ఇప్పుడు ఆషాఢ మాసంకి స్పెషల్ ఆఫర్ అండి. ఏ సైన్ తీసుకోండి వెయ్యికి మూడు మేడం.
ఓకే, వెయ్యికి మూడు.
Yes madam, special saris వెయ్యికి మూడు.
okay.
ఇవి ఏంటంటే సింగిల్ మాత్రం మేము ఇవ్వమండి, మూడు మినిమం తీసుకోవాలి.
ఓకే.
సింగిల్ మాత్రం మూడు వందల అరవై రూపాయలు పడిందండి. వీటిలో కూడా డిజైన్స్ మారుతాయండి, ఒక్క రకమైన డిజైన్ రాదు. అవి అన్నీ ఏంటంటే single single pieces.
Okay.
First class quality అండి. ఇప్పుడు మన డిజైన్స్ అనేది చూద్దాం ఒకసారి ఏమేమి ఇచ్చాడో.
ఓకే, వీటిలో డిజైన్స్ వస్తాయి సార్?
ఎస్ మేడం, డిజైన్స్ అన్ని రకరకాలుగా వస్తాయి మేడం, ఒక్క రకమైన నేను ఉంది చూడండి. ఇప్పుడు
ఓకే, ఇదో డిజైన్.
ఇదిగోండి, ఇది చెక్స్ అండి. ఇవన్నీ ఏడు యాభై రూపాయలు చీర, కానీ ఇది కూడా మీకు అదే రేటుకి ఇస్తాను ఇప్పుడు.
ఓకే.
ఇవి గ్యాప్ బోర్డర్తో వస్తుంది.
సేమ్ ఓపెన్ శారీ ఇది, కలర్ మారింది.
ఓకే,
బ్లాక్ శారీ,
ఓపెన్ చేసిన దానిలో కలర్స్ ఇవి.
purple colour,
okay,
green sari. ఈ కలంకారీ శారీ చూడండి ఎంత బాగుంది అసలు.
బాగుంది సార్.
సో చాలా హైలైట్గా ఉంది. ఇప్పుడు ఇది మాత్రం చాలా స్పెషల్ పీస్ అండి. యాక్చువల్లీ ఇది ఏడు యాభై రూపాయలు చీరండి మేడం, ఆఫర్లో వచ్చింది ఇది కూడా.
ఓకే,
డిజైనర్ పీస్
చాలా బాగుంది.
స్పెషల్లీ నేను చెప్తాను మేడం, ఇవన్నీ teachers on going job holders కంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళు స్టిఫ్ మెటీరియల్ బాగా ఇష్టపడతారని చెప్తున్నాను స్పెషల్గా.
ఓకే,
ఇవ్వండి కలర్, ఇంకో కలర్ చాలా బాగుంది ఇది కూడా.
థౌజండ్కి three saris.
Yes madam, అది రాలా రాలా Three compulsory madam, single మాత్రం మేము ఇవ్వండి.
Okay, three తీసుకోవాలండి compulsory. ఓకే
బ్లాక్ వచ్చింది చూడండి ఎంత బాగుంది బ్లాక్ కూడా. సో షాప్లో విజిట్ చేస్తే డిజైన్స్ మాత్రం ఇంకా ఉంటాయండి, బట్ ఇప్పుడు ఒక లిమిటెడ్గా మనం ఇది చూపెట్టేస్తున్నాం అనమాట.
ఓకే
వెయ్యికి మూడు అంటే చాలా సూపర్ ఐటమ్ అండి. మార్కెట్లో మీకు తక్కువ రేట్లో అందుబాటులో ఉంది.
ఓకే
ప్రతి ఎవరైనా పర్చేస్ చేయవచ్చు, మినిమం బడ్జెట్లో ఉంది.
ఓకే నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి ఇది కూడా ఒక డిజైనర్ లైట్ వెయిట్ పట్టు అండి. చాలా హై క్లాస్ లుకింగ్ ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే
ఇది పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో పద్మూడు పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మాము. బట్ ఆషాఢ మాసానికి ఇప్పుడు ఇది కూడా స్పెషల్ ఆఫర్స్ ఇస్తాం మేడం.
okay
ఏ సైజ్ తీసుకో madam, only eight fifty madam, eight fifty.
eight fifty rupees.
వీటిలో కొన్ని కలర్స్ కూడా ఇస్తాం మేడం.
వీటిలో colours.
Yes madam, colour లిమిటెడ్గానే ఉంటాయి, ఎందుకంటే ఆఫర్లో ఎక్కువ కలర్స్ రావు.
ఓకే, ఇదో డిజైన్ వస్తుంది, స్ట్రైప్స్. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఏ సైజ్ తీసుకుంటే only eight fifty madam.
Okay, వీటిలో కలర్స్ ఉన్నాయండి ఇంకా. ఇవి colours.
White colour, biscuit colour,
Okay,
కొత్త కొత్త షేడ్స్, కొత్త కొత్త రంగులు వచ్చింది మేడం. సో ఇవన్నీ కలర్స్ మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ శారీ అనేది చాలా సూపర్ హిట్ శారీ అండి మా షాప్ది, సీతారామం శారీస్ అని. ఇప్పుడు వరకు మనం కనీసం ఒక వెయ్యి చీరలు అమ్మి ఉంటాయి ఒక డిజైనే.
ఓకే,
ఇప్పుడు మళ్ళా కస్టమర్స్ రెస్పాన్స్ బాగా అడుగుతున్నారని మళ్ళీ ఇది తెప్పించాం అనమాట. ఇవన్నీ cut work sari madam.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ అంటే అవును మేడం, ఇలా ఫోటో పీస్ వస్తుంది ఇలా.
ఓకే.
ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో పదకొండు వందలకు మూడు అమ్మా మేడం. బట్ ఇవి ఇది కూడా మనం మంచి ఆఫర్లు ఇస్తాం.
ఓకే.
ఏ సైజ్ తీసుకుంటే వెయ్యికి మూడు madam, three saris.
వెయ్యికి మూడు.
Yes madam. Single మాత్రం షిప్పింగ్ చేయట్లేదండి.
ఓకే.
ప్లస్ షాప్లో విజిట్ చేసిన సింగిల్ సైజ్ మేము అమ్మట్లేదండి. మినిమం త్రీ సైజ్ కొనే వాళ్ళకి ఇస్తామండి. అంటే మనం హోల్సేలింగ్ టోటల్ ఉంది, రిటైలింగ్ చాలా తక్కువ అండి మాకు. సో ఒక్కొక్క శారీ అంటే మా దగ్గర దయచేసి మన దగ్గర చూపెట్టడానికి టైం కుదరట్లేదండి. మా ప్రాబ్లం అర్థం చేసుకోండి.
ఓకే.
సో చెప్తున్నాము, త్రీ శారీస్ మినిమం వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు.
లేకపోతే ఇది ఇచ్చే ముందు
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు షిబోరి డిజైన్స్ అనేది బాగా మార్కెట్లో హెవీగా వస్తున్నాయి మేడం. ఇది first class quality madam shibori ప్రింట్లో.
ఓకే. Shibori design.
cloth కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ మొత్తం ఇలా వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాను madam.
Okay.
First class quality madam.
బాగుంది.
Photo కూడా చాలా బాగుంటాయండి ఇవి, అంత క్లాస్ ఫోటో ఐటమ్స్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే. ఓకే.
ఇవన్నీ మనం యాక్చువల్లీ మార్కెట్లో ఇవన్నీ ఆరు వందలు ఆరు యాభై ఆరు ఎనిమిది నడుస్తుందండి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్స్ మేడం. బట్ ఇది కూడా మనం మంచి అనుకూలంగా ఇస్తాం మేడం.
ఓకే. ఎంత sir?
హోల్సేల్స్గా ఇవన్నీ ఏమైనా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
Four fifty five.
Five
Okay, four fifty five rupees అండి ఓన్లీ.
ఈ సిక్స్ షేడ్స్ వస్తాయండి.
ఓకే. వీటిలో ఇవన్నీ కలర్స్.
ఏవైనా తీసుకోవచ్చండి, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్.
ఓకే.
ఎవరైనా సరే రాగండి, త్వరగా రండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉంటుందండి. మరి చాలా మంది వచ్చి చెప్తున్నారు యూట్యూబ్లో చూపెట్టింది అవి ఏం దొరకట్లేదు.
ఓకే.
బట్ టైంకి వస్తే మేము చూపెట్టగలుగుతాం.
ఉండట్లేదు.
మీరు వారం తర్వాత వచ్చి అడిగితే మా దగ్గర అస్సలు ఉండవండి.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది మలాయ్ కాటన్ మేడం. ఇవన్నీ అండి joint saris madam, one joint madam.
ఓహో, one joint వస్తుందా?
బాగా హెవీ రెస్పాన్స్ వస్తుంది మేడం ఈ శారీస్కి మాత్రం. సో ఈ ఐటమ్ అనేది మళ్ళీ స్టాక్ చేసాము.
ఓకే.
వీటిలో ఏంటంటే అన్ని మా ఇక్కడ డిజైన్స్ ఎక్కువ ఇస్తున్నాడు.
అది పళ్ళు.
సో ఇప్పుడు చూడండి, జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
ఓకే.
సో చూద్దాం ఇది ఈ శారీకి జాయింట్ ఎక్కడ వచ్చిందో.
ఇక్కడ వచ్చింది.
ఇది పళ్ళుకి వచ్చిందండి.
ఓకే.
సో ఎక్కడైనా రావచ్చండి జాయింట్ అనేది. క్లియర్ గా ఓపెన్ చేసి చూపెట్టే కారణం అదే, జాయింట్ అనేది ఎక్కడ రావచ్చు. బట్ ఏంటంటే మనకి రేట్ కూడా అలానే ఇస్తాను మేడం. యాక్చువల్లీ రేంజ్ వచ్చి మూడు యాభై ఆ రేంజ్ అండి. బట్ ఇప్పుడు మనం జాయింట్స్ కింద తీసుకున్నాను వెయ్యికి ఆరు ఇస్తున్నాం మేడం.
వెయ్యికి ఆరు.
Yes madam.
Okay. వీటిలో డిజైన్
సింగిల్ మాత్రం రెండు వందలు తక్కువ ఇవ్వలేమండి. బట్ క్లాత్ అనేది చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్గా మీరు వాడుకోవచ్చు. చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి వీటిలో.
వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. వెయ్యికి ఆరు శారీస్. వీటిలో కలర్స్, డిజైన్స్. వర్లీ డిజైన్ వచ్చింది. అవైతే లేటెస్ట్ వస్తాయండి డిజైన్స్ కూడా. మలై కాటన్ కదండి?
Yes madam, pure malai cotton.
Okay. One joint saris.
ఇప్పుడు వర్లీ డిజైన్స్ అనేది బాగా నడుస్తుంది మేడం.
అవును.
ఇదిగోండి మేడం, ఇంకా డిజైన్స్ ఉన్నాయి కొన్ని చూద్దాం అది కూడా.
ఓకే.
సో ఇవన్నీ మేడం ఏవైనా తీసుకుంటే వెయ్యికి ఆరు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ మేడం మంచి బ్రాసో పట్టు మేడం. ఇవి యాక్చువల్లీ రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
చూస్తున్నారా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు మేడం.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది శారీ.
శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవన్నీ మీకు చెప్తున్నా మేడం, ఇవన్నీ నైన్ హండ్రెడ్ థౌజండ్ పైన రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్లు వస్తాయి. ప్రత్యేకంగా ఇవి అన్నీ రావాలంటే చాలా కష్టం. బట్ ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైన్స్, చాలా డిజైన్స్ వస్తాయి మేడం వీటిలో.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు మనం మంచి ఆఫర్లు ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ ఫోర్ ఎయిటీ నైన్కి ఇస్తాం madam.
Four eighty nine, four ninety nine.
Four ninety nine sorry.
Okay.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి madam.
Okay. Four ninety nine rupees అండి, చాలా రీజనబుల్ కాస్ట్. వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ ఉన్నాయి.
చాలా బాగుందండి శారీ కూడా. డిజైన్స్ ఒక యాభై డిజైన్స్ వరకు వస్తాయండి.
ఓకే.
గ్యాప్ బార్డర్ వస్తాయి, అన్ని రకాల బార్డర్స్ వస్తాయి మేడం.
ఓకే.
అంటే రిచ్ పళ్ళు వస్తాయండి ఎక్కువ వరకు. సో అనేది కాస్ట్ కూడా పెరిగిద్ది అట్లానే.
వీటిలో డిజైన్స్ కలర్స్ చూస్తున్నాము. Four ninety nine rupees only అండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నాము, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది.
ఒకవేళ ఫైవ్ శారీస్ అలా తీసుకుంటే రేట్ ఇంకా తగ్గిద్దండి, అప్పుడు ఫోర్ ఫిఫ్టీకి ఇస్తామండి.
ఓకే, ఫైవ్ శారీస్ తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. కొరియర్ ఉందా సార్?
కొరియర్ సింగిల్ శారీనా చేస్తాం మేడం. బట్ కొద్దిగా టైం ఇవ్వాలండి, అంటే కొద్దిగా హడావడి పడుతుంది కొద్ది కస్టమర్స్.
ఓకే.
హడావడి అంటే మేము ఏం చేయలేమండి, కొద్దిగా మేము కూడా ఉన్న వరకు టైం స్పెండ్ చేయాలండి, ఫాస్ట్గా ఇవ్వాలంది. బట్ కొద్దిగా వర్షాలు ఉంటే మనం కూడా లేట్గా అవుతుంది మేడం.
ఓకే.
ఒకవేళ ఒక రెండు రోజులు పర్లేదంటే నేను చేస్తాం మేడం, మాకు ఇబ్బంది ఏమీ లేదు. చూడండి ఇవన్నీ designs madam.
Okay. Five saris తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీకి.
Four fifty madam.